అందరికీ నమస్తే, నేను మీ Ride with Vijay. మీ అందరికీ తెలుసు. కరెంట్ నేను సిక్కింలో ఉన్న హిమాలయాస్లో ఒక గ్రేట్ ఇనిషియేటివ్, ఒక గ్రేట్ మిషన్ పైన వచ్చిన ఇక్కడికి, రాయల్ ఎన్ఫీల్డ్ సోషల్ మిషన్ అని చెప్పి. అండ్ హైదరాబాద్లో ఏదైతే జరుగుతుందో దాని గురించి నాకు ఇప్పుడే తెలిసింది. చాలా బాధాకరమైన విషయం. ఫస్ట్ దీని గురించి రెస్పాండ్ కావాలనుకుంటే, ఎందుకంటే ఈ హెచ్సియు క్యాంపస్ ఏదైతే ఉందో ఇది శేరిలింగంపల్లి దగ్గర ఉంటుంది. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంటుండే. అండ్ ఈ హెచ్సియు క్యాంపస్ లోపలికి నేను చాలా సార్లు వెళ్ళిన. మన హైదరాబాద్ సరౌండింగ్స్ లా ఏదైనా నేచర్ ప్లేస్, ఫారెస్ట్ ఏదైనా ఉందంటే ఇది ఒకటే ఉంది. Development పేరు చెప్పి దీనికి వెళ్ళి నాలుగు వందల ఎకరాలు తీసుకుంటున్నారు. ఇది మొత్తం టూ థౌసండ్ ఎకర్స్ ఉంది. ఇప్పుడు మీరు IT పరిశ్రమలు తీసుకొస్తున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు. మొన్ననే మయన్మార్లో ఒక చూసినాం మనము, seven point seven Richter scale భూకంపం వస్తేనే మొత్తం ఆ దేశం అల్లకల్లోలం అయిపోయింది. అండ్ మీరు ఇంకా బిల్డింగ్లు కట్టుకుంటా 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 పోయి చెట్లని, గుట్టలని, ప్రకృతిని నాశనం చేస్తుంటే మన నాశనం మనం గోరు తెచ్చుకుంటలేమా? అండ్ సింపుల్ గా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది, IT companies ఏం చేస్తాయి? IT companies ఒక కంప్యూటర్ ఓపెన్ చేసి కంప్యూటర్లో కోడింగ్ చేస్తే ఫలానా ఫలానా పని చేస్తాయి. ఈ కంప్యూటర్ ఓపెన్ చేసి ఏందన్నా పని చేయొచ్చు. పెద్ద పెద్ద బిల్డింగ్లు, కరెంట్ ఏం అవసరం లేదు. టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ అయిపోయింది. ఒక ల్యాప్టాప్ ని ఛార్జింగ్ పెడితే పద్దెనిమిది గంటల దాకా పనిచేస్తుంది. అదే ఆ ల్యాప్టాప్ లో పని చేయాలంటే ఒక చిన్న పవర్ బ్యాంక్ ఉంటే చాలు. ఇంటర్నెట్ ఏడ కావాలంటే ఆడ దొరుకుతుంది. దీనికి మీరు ఫారెస్ట్ ని డిమాలిష్ చేసి, గుట్టల్ని పడగొట్టి, అక్కడ ఉన్న జంతువుల్ని అక్కడ నుంచి ఇల్లు లేకుండా చేసి, మీరు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఏం సాధించాలని చెప్పి. అభివృద్ధి అనేది నలుగురు బాగుపడేలా ఉండాలి, కానీ ఇప్పుడు అభివృద్ధి పేరుతోటి వచ్చే జనరేషన్స్ ని నాశనం చేయొద్దు. నా- మన హెచ్సియు నుంచి ఒక్క అడుగు, ఒక్క ఇంచ్ భూమి కూడా government తీసుకోవడానికి వీల్లేదు. ఆ భూమి నీది, నాది, మనందరిది, ఈ ప్రకృతిది. IT కంపెనీలో ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా నడిపించచ్చు. తప్పకుండా ఈ వీడియో అందరితో షేర్ చేయండి. జై హింద్.